నిన్ను
ఏ బాగా నిక్కకు నరాలు తెగుతాయి.
నీ అక్క దారం పోసాలా లేకపోతే సుత్తి పోసాలరా?
అంతకంటే అధ్వానం అయితే అది.
అంతకంటే అధ్వానం అయిపోతాం.
నిన్ను బెంచ
అవో నీ చక్కదనం.
గేటు దాటేది లేదు.
ఈ నెల రోజులు అవుతుంది, మరి భార్య ఎట్లున్నది, ఏం తింటుంది, ఎట్లున్నది ఒక్కనాడు అడగకపోతే. అయినా ఇప్పుడు ఎందుకు వచ్చినావా? ఇన్ని రోజులు ఎడవై వచ్చినావు.
ఇవాళ కడిగిలేదు కానీ అయ్యా ఏవారా నీ అవ్వని సోమ
ఇవాళ ఏ వారం? ఇవాళ సోమవారం నాయన దినం.
నాయన అంటే మీ నాయన మా నాయన
ఎవరి నాయన కానీ ఇప్పుడు ఎందుకు వచ్చినావు? పోదాంపా.
సోమవారం అయితే సోమవారం ఎవరుకుంటున్నావే?
అద్దుగారి సోమవారం మా నాయన, మా నాయన ఇంత పొడుగుంటుంది.
ఎవరు ఏంటిది?
ఏంటిది?
శూలం రా, త్రిశూలం
ఆహా,
ఒకప్పుడు బాగా పొరుగు ఉండే, ఇప్పుడు షార్ట్ లైట్ వెయిట్ అయింది.
ఇప్పుడు దగ్గర అయింది షార్ట్ వెయిట్.
అంతము తోవంటి ఇసుకొస్తాను.
అయితే నీకు దారుణ అయినవా?
అవును, నువ్వు మంచి అయినా దారుణ గురించి అవసరం లేదు, నువ్వు ఎందుకు వచ్చినావయ్యా?
ఊరికేమో నాకు తెలియకుంటే దారట్లయినవే. నేనా? మా బావ మా చెల్లె కడుపు లోపల కొడుకులు బిడ్డలు లేరని, మా చెల్లె బాలవాది కడుపు లోపల కొడుకులు బిడ్డలు పుడతలేరని ఆడదాని పూజ మంగళం అయిపోతుంది కాబట్టి నెలకొక్కసారి బట్టమాసి బాణో దూరం అవుతుంది నా భార్యని. మరి తనే స్వయంగా వెళ్ళిపోయి తిరుపతి తీరంగ మోహనంది మహానంది కాశీ గయ యములవాడ యాత్ర తిరగడానికి వేయిండు. మరి మా బావ చిరాక రాజ్యం వెళ్ళి అందనకు మతలావు తెలిస్తే నేను పోయి రాజ్యం వెళ్తా. మనం ఇప్పుడు రాదు
అంతేనా?
ఏ కింగు నీ అక్క రాజ్యం
కింగు నింబాలి కింగు దా పోదందా.
నువ్వు కింగేం కాదు, పెద్ద బొంగ అవుతావు. అయినా ఏడికి
ఈ ఒక్కటే సీర ఇడిసి పారే సీర
ఏ ఈయన తిరిచేస్తే ఈయన ఉన్న మనం పోతుంది.
నీ అవ మేము
ఇప్పుడు ఏం కట్టుకోవాలి?
ఇక్కడ కాదే, అక్కడికి పోయినాక మా
బల్ల మీద ఒక్క
ఓ అక్కడికి పోతే మేడల్లో బొచ్చెడు చీరలు ఉన్నాయంటావా?
చెల్లెకు మస్తున్నాయి, అక్కడికి పోదాం పైగా.
పోదామా? పోదామనుకున్నారు ఆ కమలబాయి నింబాల మంత్రి. నింబాల మంత్రి భార్యను తోలుకొని బయలెళ్ళి ఎట్లా పోతున్నారు భార్య భర్తలు? నందా నందానా ముకుంద వదనా
నంద నందన ముకుందవదన
ఏ భార్య వాళ్ళు కూడా బయలుదేరినా భార్య భర్త చూడు నింబాల మంత్రి భార్య కమలబాయి తోలుకున్నాడు. భవనాలు నిండుకున్నాడా? నారా నింబాల మంత్రి మీ బావగారు ఉండే మేడలు తోలుకొని వచ్చినవయ్యా.
అయ్యో అయ్య అయ్య బామరా బామ దయగల్ల బామరా బామ
అయ్యయ్య బామరా బామ దయగల్ల బామరా
ఓ అయ్య బామరా బామ దయగల్ల బామరా బామ
అయ్యయ్య బామరా బామ దయగల్ల బామరా బామ
బామరా బామా కమల బాయి, మా బావ మరి ఎన్ని రోజుల కత్తడో, నెలకు వచ్చే తెలియదు, ఆరు నెలలకు వచ్చే తెలియదు, ఏడాదికి వచ్చే తెలియదు.
నానా ప్రాణేశ్వర ఏందయ్యా? అరే
బావ వచ్చరాక నేను కచేరి మీద కూర్చుండి రాజ్యం ఏలుకుంటే ధన ధర్మాలు వేస్తా. ఏడేడు మేడల్లా నువ్వు అయిన బట్ట కట్టు, అయిన తిండి తినవమ్మా. ఇక ఈ కాంచెల్లి ఈ రాజ్యం మనదనుకోని దేశం మనదనుకోవాలి అని ఆ భార్యను మేడల్లో ఉంచి భార్య చేత ఐదు కమలాల అన్నం పోంచేసిన నింబాల మంత్రి కచేరి కాడికి పోయి ఎప్పటోళ్ళ రాజ్యం పరిపాలన చేస్తున్నాడు నింబాల మంత్రి.
రామ
చేలు కొన్ని రోజులే గడిచేనా,
అయ్యో రామ
కొన్ని రోజులే గడిచేనా.
అయ్యో రామ రఘుబాబు రామ
అట్ల కొన్ని రో దినమూలు గడిచేనా, దినమూలు గడవబట్టే, శనివారములు గడవబట్టే, పక్షములు గడవబట్టే, మాసములు గడవబట్టే, అట్ల కొన్ని రోజులైతే ఉన్నాయి.
అయ్యో రామ రఘుబాబు రామ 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 అయ్యో రామ రఘుబాబు రామ.
కమలబాయి చూడు అంతపురము లోపల చూడు ఏడేడు మేడల కలి ఏడు మిద్దెల్ల ఆడవంటి అందమైన చీరలు కడుతున్నది, నచ్చిన సొమ్ములు వేసుకుంటున్నది.
ఆ
ఆ ఏడు కంపల గుడిసెల్ల ఉండేదాన్ని తీసుకొచ్చి ఏడంత్రాల మేడల్లో పెడితే అవి అందమైన చీరలు కడుతుంది, అందమైన సొమ్ములు పెట్టి.
ఆ ఆ ఆ
అవి అందుకొరకే అంటారయ్యా, కొంచెము నరునికి కోపం ఎక్కువ, అలుపునికి గవ్వ దొరికితే గిలుపుడు ఎక్కువ అన్నారు.
ఆ
అవో అటువంటి అరసోడు బియ్యానికి పొంగుడు ఎక్కువ, ఏమి లేనళ్లకు ఏతులు ఎక్కువ అన్నారు.
ఆ
కాబట్టి అవో గుడిసెల బతికేదాన్ని తీసుకొచ్చి మేడల్లో పెడితే అవో కమలబాయికి ఏమని బుద్ధి ఉడుతున్నదో చూడుండ్రి ఓ తల్లురారో.
రామ
ఎండి చూసింది బంగారం చూసే వరకు దాని ముఖానికి ఉన్న కళ్ళు పోయి నెత్తికెక్కుతున్నాయట.
ఆ
ముఖానికి ఉన్న కళ్ళు నెత్తికెక్కి ఏమని బుద్ధి ఉడుతుంది కమలబాయికి.
ఆ
నా భర్త చూడు రాజ్యము లోపల దానం ఎత్తండు ధర్మాలు ఎత్తున్నాడయ్యా.
ఆ
గుట్టకో రౌతు తిత్తే గుట్ట జరిగిపోతుంది, గుట్టకొక్క రౌతే ఇర్రి గుట్ట పెరుగుతుంది. కాబట్టి అవు నా భర్త వల్ల ఇంటికి వచ్చినాక ఈ యొక్క గడవంటి అమరశూర పట్టము లోపల నేను దానం బందు పెట్టిత్తా, ధర్మం బందు పెట్టిత్తా, అవ ఎడలేని పన్నులు వసూలు ఎద్దామని బుద్ధి ఉడుతున్నది ఆ కమలబాయికి.
ఆ ఆ ఆ ఆ ఆ రామ
నా భర్త క్షణమో గడియో గంట ఇది ఇంటికి అత్తడాని భర్త రాకడ కొరకు కడే దర్వాజలు నిలుసుండి భర్త రాకడ కొరకు ఎదురు చూస్తున్నది ఆ కమలబాయి.
ఏడేడు మేడల్లో మరి ఆమె సంగతి కమలవా అబ్బాయి సంగతి ఆ చోట ఉన్నది. బాలవాతి ఆ దేవుని రూమ్ లోపల పొద్దేడు పూజలు చేస్తుంది, మాపేడు పూజలు చేస్తున్నది. బయటికి వెళ్ళకుండా ఆ దేవుని రూమ్ లోపల గడుపుతున్నది.
వీళ్ళ మర్యాద ఈ చోట ఉండంగా కచేరి మీద కచేరి మీద ఉన్నోడు నింబాల మంత్రి. ఆకటల్లైతుంది, బొమ్మంత పొద్దు వెక్కబట్టే భోజనానికి వెలైతున్నాయా అని కచేరు బంధు పెట్టి భవనాల వేడికి వస్తున్నాడే నింబాల మంత్రి.
రామ
ఎట్లా వస్తున్నాడు?
ఏ
రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ కోదండ రామ కోదండ రామ
ఆ రామ రామ కోదండ రామ కోదండ రామ.
రామ రామ కోదండ రామ కోదండ రామ.
దండివాడు రాజులైతేనా నింబల మంత్రి వస్తా
వాడు రాజు అయితేరా నింబల మంత్రి వస్తా ఉన్నాడు.
వాడై వాడలు
వాడే వాడలు దాటుతూ ఉన్నాడు.
వారి మెడలు దాటుతున్నాడు, భవనాల బయటికి వస్తానున్నాడు.
వాడే మేడలు దాటుతూ ఉన్నాడు. భవనాల వేడికి వస్తూనే ఉన్నాడు.
ఆ నింబాల మంత్రి ఆగో భవనాల ఏరుకున్నాడు నింబాల మంత్రి.
ఏ
నేను నా భార్య చిన్న ఎక్కువ ఎందుకు?
రామ ఆ
బామా ఆ ఏడేడు మేడల కచ్చెవరకల్లా మరి ఆ కమలబాయి అటువంటి నింబాల మంత్రి భార్య కమలబాయి చిన్నవోయి చింతకాంత్రాల ఎప్పుడు మూరు ముసుకేసుకొని మూల కూసున్నదో.
ఆ ఆ ఆ ఆ ఆ
బామా కమలబాయి నువ్వు అందమైన గువ్వవే, నువ్వు ఎందుకు అలిగినవే?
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 నువ్వు మంచురాల గువ్వవే, నిన్ను ఎవరు ఏమారే?
నువ్వు మల్సూరాల గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నారే?
బుజ్జి ఏమైందే నీకు అల్లా? దా అన్నమెత్తురా.
ఏంది ఇవాళ నేను అన్నం వండలే,
రాజ్యమేలి దేశమేలి అలసలయ్యింది వచ్చినా అన్నం పెడుతురావే.
ఇవాళ నేను అన్నం వండలే,
అగో అన్నం వండలే అంటే ఎందుకు?
నాకు జ్వరం వచ్చింది.
ఇవాళ ఏం కూర అండి నువ్వు?
ఇవాళ ఏం కూర వండలే.
అన్నం వండాలంటే కూర ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటావా?
అన్నం అన్నం కూర కావాలంటే అన్న గిట్ల కూర గిట్ల కావాలంటే ఆ మూలకు బియ్యం బత్తు ఉన్నది, ఈ
ఆ
ఏ నసుకా ఏ అయితవా కానీ అన్నం వండలే, జ్వరం వచ్చిందా?
మూలకు బిందె ఉంది. ఏయ్ అన్నం వండలే. అవునండి, నాకు ఆడిన తీడింది జ్వరం వచ్చింది అయ్యా.
ఏమైంది? ఎక్కడెక్కడ అత్తే అవలాల మొత్తం పే అంత అత్త జ్వరం.
ఆడిన తీడింది.
ఆడింది తీరింత వచ్చునంటే ఇది అరే ఏం జ్వరం ఇది?
పిల్ల మంచిగా లేకపోతే మొగోడు ఎంత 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 బాధపడతారా,
ఆ
గాలి గాలి గోలి
ఎంత గారిగోర అవుతారా?
ఘోరంగా
మంచం చుట్టూ పిల్ల మంచం చుట్టూ తిరగటంలో చూసినా పిల్ల మంచిగా లేకపోతే ఎంత బాధపడతారు మోగలు అంటున్నావా?
అవును,
నువ్వు అన్నావు కాబట్టి నాకు కాదుకు వచ్చింది నీ చుట్టూ తిరగాలి.
నిజాన్ని చెప్పిన మాట మంచిగా ఎలా
నీ అవన్నీ ఎట్లున్నవే నువ్వు?
అయితే ఇట్లా తిరుగుతున్న రోగం తక్కువ అవుతుందా?
మరి నువ్వే అంటున్నావు కాదయ్యా, గాలి గోరు అవుతారు అంటున్నావు కదా.
ఆ పిల్ల మంచిగా లేకపోతే ఒక్కొక్క మొగోడు ఎంత గారిగోర అవుతాడయ్యా.
ఆరిగోరి ఆరిగోరి
అవుతున్నావు కానీ అన్నం వండలే ఎందుకు?
అయితే ఆరిగోరు గారా అండలేదు. నేను చెప్పింది తింటావా?
ఏంది ఏం పోతా నీ అమ్మ నేను బెంచ ఛాయ్ ఛాయ్ అయితే కళ్ళు మూసుకుంటావు, ఛాయ్ అయితే కళ్ళు మూసుకుంటావుడే.
నేను పోసింది తాగుతావా? చాయే చాయే మూసుకొని తాగుతావా?
ఏ గట్ల గిట్ల అంటున్నావే నాకు ఏమంటాను?
అంతేనా?
ఏ పెంచదు నిన్ను నీ కరెంటు మోటార్ పెట్టి తడుపుకుంటా కొడతా బెంచ.
ఏ నాదా ఏమయ్య ప్రాణనాదా
ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఏమయ్య ప్రాణనాదా నాదా,
నాదా ఏమయ్య నాదా ఓ నాదా,
నేను ఒక్క మాట చెప్పుతున్నాను
ఒక మాట చెప్పుతున్నా ఓ నాదా,
వరరంగ వినావయ్యా ఓ నాదా,
నువ్వు నా రంగ వినావయ్యా ఓ
ఏంది?
ఈ అమరశూర పట్టణములా ఓ నాదా,
నాదా, ఈ అమరసూల పట్టణములా ఓ నాదా,
అమరశూర పట్టణములా ఓ నాదా,
ఈ అమరసూల పట్టణములా ఓ నాదా,
మీ బావ అమెరికా మహారాజు అడవికి తమసు పట్ట వేయిండు నాదో, కొడుకుల బిడ్డల కొరకు తమసు పట్ట వేయిండు కాబట్టి మీ బావ అమెరికా మహారాజు మీ బావ అడవిలో వచ్చేదేందో అతడు చచ్చేదేందో అయ్యా.
ఏయ్ అమ్మా
అయ్యో అందుకాని ప్రాణనాదావానే
అందుకని ప్రాణనాదా ఓ నాదా,
ధనము బంధు పెట్టేవో నాదో,
ఓ నాదా,
నాదా ధర్మాలు బంధు పెట్టేవో నాదా,
నువ్వు ధర్మాలు బంధు పెట్టు ఓ నాదా.
నాదా మీ బావ అమెరికా మహారాజు అడిగి వేయండి కాబట్టి వాడు వచ్చేదేందో అడవిలో చచ్చేదేందో అయ్యా.
అమ్మా
అందుకొరకు నాదా దానం బంధు పెట్టాలి, ధర్మం బంధు పెట్టాలి, ఎడలేని పన్నులు అమరశూర పట్టణములు వసూలు చేయాలి.
పన్నులు
కిరికిరి చెప్పులు దొడుకున్నవారికి పన్ను వసూలు చేయాలి, గడ్డం పెంచుకున్నవారికి పన్ను, మిసాలకు పెంచుకున్నవారికి పన్ను, ఏటేడు వెంట్రుకలు పెంచుకున్నవారికి పన్ను వసూలు చేయాలి. తెల్లంగి దొడుకున్నా తెల్ల దోతి దొడుకు తెల్లగా దోతి కట్టుకున్నా ఎడలేని పన్నులు వసూలు చేయాలనయ్యా. చేతికి వాచి పెట్టుకున్న పన్ను, ఏ చేతుల పెన్ను పెట్టుకున్న పన్ను, ఎడలేని పన్నులు వసూలు చేయాలి. నా పన్నులు వసూలు చెయ్యేవోరా,
ఏ కమలా,
వసూలు అయ్యే ఓ నాదా,
నా మాట వినావయ్యా ఓ రాదో.
నా మాట వినవయ్యా ఓ నాదా.
ఓ దుర్మార్గురాలా, ఓ దుష్టురాలా, వల్ల నా బావ వాడు వచ్చేదేందో సచ్చేదేందో, మరి నీ బావ వచ్చేవరకల్లా లేని లేని పన్నులు వసూలు చేయవన్న మాట నీ నోటికెట్ట వచ్చానే. మా బావ సాగు కోరుతావా అని
చాల్ బాయ్ చాల్ బాయ్
ఎవడు అనుకున్నావే?
ఎవరు అనుకున్నవే, ఏమనుకున్నావు?
ఏమనుకున్నావు? మంచి మాటకు మరణము లేదుగా, చెడ్డ మాటకు ధర్మము ఇస్తానే,
మంచి మాటకు మరణం లేదుగా, చెడ్డ మాటకు పాపగారు దానివే, బతుకారు దానివే.
బతుకారు దానివే. వస్తా వస్తే
కొట్టక ముందే మొత్తుకుంటాను పో. అబ్బా ఉసుక ట్రాక్టర్ జాకి లేపినట్లు లేపుతాంది.
నేను కొడతా అంటే నా పెళ్ళం నీ అవ్వ కడుపు కాలే.
ఓ
ఓ
ఏందవ్వాలా
నా మొగుడు నన్ను కొడతాండు, మనం అందరం వాకం పోయి ఇంకా బాయిలో పడదాం పారు.
కొడతలే.
నల్ల మోకం దానా, నీ మొగ నిన్ను కొడితే నువ్వే బాయిల పడి సావాలి. బంగారం వస్తుంది తాలుగా కదులుతారు గాలేమన్నారు ఎందుకో
ఎందుకంటావా ఎగడపల్లి కాడ బాయిలు ఎంత లోతున్నా నాకేమైనా ఎరికేనా?
అయితే
తెలియదు.
అందుకే ఎవరి బాయిల కాడ వాళ్ళే పోయి వాళ్ళ బాయిలో దొరకాలి, మంది బాయిలో దొరికితే బదనం అవుతారా?
ఆ దునికి లోతు గింతున్నది బిడ్డ
అవ్వో
ఆ లోతు ఎవరు ఎక్కువ ఉన్నదో అలా చెప్తే మెల్లగా బావి కాడ పోయి ఇట్లా జారుతా.
అంటే
నువ్వా?
అవును
వాళ్ళు దొరికిన వాళ్ళు నువ్వు వెనక మర్రి వచ్చే రకం.
ఆవు
అంతేనా?
మాట్లాడుతున్నదా?
ఇప్పుడు అన్న మాట మళ్ళా అన్నావు అనుకో, నాలుగు రెండుకి వరగా నువ్వు అయినా అయ్యా నువ్వు నా బావ సాగు కోరినావు కాబట్టి నువ్వు ఉంటేంది, నువ్వు లేకుంటేంది.
నాదు
నడు
నా ఇంటకెళ్ళి బయటికి వెళ్ళు ఆడినాను,
ఇంతకెళ్ళి బయటికెళ్ళు ఆడిదానా,
నా ఇంటకెళ్ళి బయటికి వెళ్ళు ఆడినాను.
నా ఇంతకెళ్ళి బయటికెళ్ళు ఆడిదానా,
ఏ మీద కట్టేసి రామ
మెడల మీద గడ్డ వేసి రామ రామ.
దుర్మార్గురాలా,
నడువు.
ఎట్లా కొడతారా నా పిల్ల?
ఓ సాకరేవుల బండ.
ఏ మస్తు కంకి
కంకిని కొట్టినట్రా, కంకిని కొట్టి.
కంకిని పెట్టాడు కొడతారు.
నేను మా తాతను చంపి ఆరు నెలలు జైల్లోకి వేసిన.
నువ్వా
ఒక్కరు తప్పిన కదే కేసు ఏడుగురు తప్ప.
పది మంది చంపినా కదా కేసు. నువ్వు ఉంటేంది లేకుంటే నువ్వు నువ్వేం తెల్లారి లెంకలు పెట్టుకొని కొట్టుకత్తా ఆడలుంటే.
ఆ ఓ అక్కడ అంగడి పెట్టిరు కావచ్చు.
గద్దపాకాడ
వెళ్ళిపోతానా నా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
హలో
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా,
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
ఆ మగారెడ్డికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకత్తా మలరోలు కత్తా,
తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా మళ్ళీ వాళ్ళు కత్తా,
తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకత్తా మలరోలు కత్తా.
తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా మళ్ళీ వాళ్ళు కత్తా,
తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకత్తే మలదాలు కట్టే
తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే మళ్ళీ వాళ్ళు కత్తే,
నా నోటున్న భూతంతా నేను వెళ్ళగక్కుతా, నేను వెళ్ళగక్కుతా.
తిడతావే
నా నోట్లున్న భూతంతా నేను వెళ్ళగక్కుతా, నేను వెళ్ళగక్కుతా,
నీ నోట్లున్న భూతంతా నువ్వెళ్ళగక్కుతే నువ్వెళ్ళగక్కుతే
నోట్లున్న భూతంతా నువ్వు వెళ్ళగక్కుతే, నువ్వు వెళ్ళగక్కుతే,
చూడుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా నీ ఈపు సాపు ఎత్తా.
చూడకుండా ముల్లిగడ్డ నేను అందుకుంటా నీ ముసాబు చేస్తా,
చూడుకున్న ఉల్లిగడ్డ నువ్వు అందుకుంటా నా ఈ ముసాబు చేస్తే
చూడకుండా ముల్లిగడ్డ నువ్వు అందుకుంటా నా ఈ ముసాబు చేస్తే,
నేను మూలకున్న శిబిరిగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద దుడతా,
మూలకున్న శిబిరిగడ్డ నేను అందుకుంటా ముఖం మీద దుడతా,
సూర్యుడు రావాలా?
మూలకున్న శిబిరిగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద దుడతా.
మూలకున్న శిబిరిగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద దుడతా,
మూలకున్న సిరిగడ్డ నువ్వు అందుకుంటే నువ్వు అందుకుంటే
మూలకున్న శిబిరిగడ్డ నువ్వు అందుకుంటే, నువ్వు అందుకుంటే,
ఆ బొంబాయిలా ఆ బొంబాయిలా బొంబాయిలా భగవంతాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
బొంబాయిల బొమ్మదాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా,
బొంబాయిల భగవంతాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే
బొంబాయిల బొమ్మదాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే,
ఎందుకనాలే అంటే బాధపడతాడని ఓపిక పడతానా?
అట్లనా?
ఆడోళ్ళకో సాలు ఉంటుందా కుమారు, మొగోళ్ళకో సాలు ఉంటుందా సంపతి? ఎవరు తినేది అదే ఉప్పు కారం కాబట్టి తినాలో. నువ్వు బొంబాయిలో భగవంతాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే
బొంబాయిల బొమ్మదాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే,
సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
అసిని అబ్బా
సిద్దిపేట చిక్కులోని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
నీ అబ్బా సిద్దిపేట సిద్దిపేట సిక్కులోడా?
మరి ఇంకేంది
అయ్యా
ఓ సిద్దిపేట సిక్కులోనే చేసుకుంటే ఏం లాభమే?
నీ సరాతాలు, అప్పాల ముక్కుళ్ళు, జల్లెగంటలు, గార్ల పుల్లలు ఇవన్నీ అమ్మ పెడతాడు అంగడంగడి దింపుకుంటా.
అంగాలంగా తిరగాలి.
అంగడంగడ చెప్తారా మొత్తం ఏ పెరడ పెళ్లి ఆఖరి పెరడ పెళ్లి అంగడి విడిచిపెడతారు
ఆ నీ పెయ్యి అన్నా వెయ్యగా ఏది ఇడిచిపెట్టాడు.
ఏ పెంచదు నువ్వు ఉంటే లేకుంటే హలో.
మంగళవారం పెళ్ళి అంగడి.
అంతేనా? నేను నీ ఇంట్లో అన్న ఇంట్లో
ఏంది ఏంది అవ్వ నువ్వేందే, నువ్వు లెక్కేందే?
ఈగలు తోలు.
నేను నా కొరకు నువ్వు గోడకి తొంగి చూడాల్సి వస్తుంది.
ఆహా, ఆడవాడు అన్నాడు వెనకటోడు, నేను ముట్టకుంటే ఎవరు చేసుకుంటావు అన్నాడట.
ఏమో చేసుకుంది మరి.
అయినా ఏయ్ అయినా నువ్వెంతనే అదని ఆడిదానివి బోడిదానివి, నువ్వెంత కాలుకు తొడుక్కునే చెప్పేటువంటి గడ్డవంటి దాని నువ్వు.
ఇంటవైనవా ఇంటవైనవా? ఏయ్ ఆడిదారి బోడిదారవా? ఏడారా
కాలుకు తొడుక్కునే చెప్పు తొడుక్కుంటే కాలుకుంటది, ఇడితే ఓ మూలకు. నువ్వెంతనే?
అంతేనా? ఇంటవైనవా?
అయినా నా బావ దేవుడు, మా బావ నాకు నమ్మి రాజ్యం దేశం నా చేతిలో పెట్టిండు కాబట్టి దానం చేస్తా, ధర్మాలు చేస్తా, ఈ ప్రజలే నా కొడుకులు, ఈ ప్రజలే నా బిడ్డలు అంటుంది.
నాకు ఇంటవాయినవా?
నేనేనా ఈనా
ఇంటవాయినవా?
తలుచుకో.
నాకు మంత్రాలు వస్తాయి,
ఏంది ఏంటిది ఏంటిది?
నాకు మంత్రాలు వస్తాయి అయ్యా.
ఎక్క మంత్రాలు అంటే బట్టలు వేసేసి పర్వత డంబరు కాస్తారు.
ఆడుకో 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 ఆడుకో.
అయ్యో
నా పిల్లలకి మంత్రాలు.
నీ అవ్వ నాకు అమ్మ మంత్రం, నీకు మంత్రాలు వస్తాయా?
అవును, జోక్ ఎక్కడదే?
జోకిస్తానా?
జోక్ మంత్రాలు వస్తాయి అంటన్నా.
నీ మంత్రం ఎక్కడిది? నీ మంత్రం నడు మంత్రం, నీకు మంత్రమే వస్తుందా?
మాట ఏ మంత్రం షెట్టే గిరి, నీ దగ్గర మంత్రం ఎక్కడదంటావా?
నీకు మంత్రం ఎక్కడిదే?
అయితే ఏడు కమ్మల గుడిసెలు ఉన్నప్పుడు నీకు మంత్రాలు అయితే మనం తీరు బతకపోదావా? గట్లెందుకు వెళ్ళదిస్తావంటావా?
అవును కాదా?
నాకు వస్తా ఇంటవాయినవా?
మంత్రాలు వస్తాయా? ఏం చేస్తావే?
ఇంటవాయినవా? రే నింబాలి, నా మాట వినాపోతే, నా మాట వినాపోతే నిన్నేము ఎత్త చూడు. నా మాట వినాపోతే,
మాట వినపోతే, నా మాట వినపోతే నిన్నేము ఎత్త చూడు. నా మాట వినపోతే,
నా మాట వినాపోతే, నా మాట వినాపోతే నిన్నేము ఎత్త చూడు. నా మాట వినాపోతే
మాట వినపోతే, నా మాట వినపోతే నిన్నేము ఎత్త చూడు.
ఏం చేస్తావే? ఏ
నా మాట వినపోతే
కరకుకర వేసేదాను, కరకుకర వేసేదాను, ఊరంతా ఇంపెదాను, కరకుకర వేసేదాను,
కరకు చేతరాను, కరకు చేతరాను, ఊరంతా నింపెదాను.
కరకుకర వేసేదాను, కరకుకర వేసేదాను, ఊరంతా నింపెదాను, కరకుకర వేసేదాను.
కరకు చేతరాను, కరకు చేతరాను, ఊరంతా నింపెదాను, కరకు చేతరాను.
నా మాట వినాపోతే, నా మాట వినాపోతే నిన్ను ఎత్త చూడు. నా మాట వినాపోతే
ఏం చేస్తావే?
నా మాట వినపోతే, నా మాట వినపోతే నిన్నేము ఎత్త చూడు.
ఏ నీతో ఏం కాదు పో.
నా మాట వినపోతే
కరకాలు వేసేదాను, కరకాలు వేసేదాను, పుట్టు బట్టలెత్తదాను, కరకాలు వేసేదాను,
కరగలు చేతరాను, కరగలు చేతరాను, ముట్టు బట్టలెత్తరాను, కరగలు చేతరాను,
కరకాలు వేసేదాను, కరకాలు వేసేదాను, ముట్టు బట్టలెత్తదాను, కరకాలు వేసేదాను.
కరగలు చేతరాను, కరగలు చేతరాను, ముట్టు బట్టలెత్తరాను, కరగలు చేతరాను.
ఏ నింపాలి?
ఏ
నీ నుంచి ఏం కాదు పోవే, అతను ఆడదాని పోడదానివి, నీ లెక్కెంత అని తర్వాత ఏం కాదు పోవే, నీతో నీ మంత్రం లేదు బింత్రం లేదు పో.
ఏం కాదా? ఏం కాదా? ఏం కాదా?
ఏ
ఏ నింపాలి?
ఏ
అరవదేవో అయ్యర కుమారాజు,
మహారాజా,
అరవదేవో అయ్యర కుమారాజా.
మహారాజా,
ఉన్నది అమ్మవారు కమలబాయి మాటాలురా మంత్రాలురా ఎల్లల్లరా వేదాలురా కొల్లాసిరి మంత్రాలురా కమలబాయి రోజులుతో ఉన్నది.
చాల్బాయి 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 చాల్బాయి. బాయి రోజులతో ఉన్నది,
అది కమలబాయి రోజులుతో ఉన్నది.
బాయి రోజులతో ఉన్నది.
మంతులు మంతులు మంతులే నవద్దరణ బాయల మంతుల
మందులు మందులైన వద్దనున్న మాయమత్తుల మందులైన వద్దనున్న
మందులు మందులు మందులే నవత్తల మాయల మత్తుల మందులే నవత్తల.
మందులు మందులు మందులైన వద్దనున్న మాయమత్తుల మందులైన వద్దనున్న
ఉత్తరాన గుడి ఏరు, దక్షిణాన ఏరు, తూర్పున తుంగ ఏరు, మోటాన పత్తి ఏరు, అక్షరాన ఏరు, కాడ జిల్లా అడి ఏరు, కన్ను పిల్ల కాలు కోర పుట్ట పుట్ట పుట్టములు రోమేరక యా పుట్టములు రోమేరక పుట్ట మీద తెల్ల చెట్టు మీద బాసియ గుట్ట మీద గుండి ఏరు గట్టి మీద గట్టి ఏరుతుంది ఏరుతుంది ఏరు ముగ్గుల మూత గడి ఏటి గట్టి ఎరులక కొత్తెక్కడింగ బాయి యాయ్ కొత్తెక్కడింగ బాయి కప్పగల తోటి బిడ్డ ముత్తులు దారి ముట్టి పక్క కొల దారి కొక్క పక్క ఆవి అన్ని కూడగట్టి రోడ్డు వచ్చి మూడగట్టి ఏడు ముత్తులు కట్టి ఎట్లా పోయే వారికేమో వారి కళ్ళ మందు వద్దు ఇట్లా వచ్చి మాట్లాడతారు మా దగ్గర మంది విద్యాల మంది
మందులు మందులు మందులైన వద్దనున్న మాయమత్తుల మందులైన వద్దనున్న
నేను రమ్మని రావాలా రాపమ్మడి పోవాలా? నేను రమ్మని రావాలా రాపమ్మడి పోవాలా?
చాల్బాయి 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 కమలబాయి రోజులతో ఉన్నది.
వేదాలు ఉల్లాసిరి మంత్రులారు కమలబాయి రోగద్భుతమున్నది. ఓం క్లీం రహీం అని అంటున్నది. జయ పిరికడి అబాకు చేతులు పెట్టే గొల్లలంటారు ఈ చేతులు పెట్టేరా ఎవరు వస్తాయి భయవల్లేమన్నారు చలో ఎవరు వస్తాయి బల్ల వల్ల పల్లు కూడా బతుకుతున్నది. అందరూ కమలాబాయి ఇంద్రాణిరా ఎత్తినాది కోపపుర్ర తెల్లరడు ముట్టవుతుడు తెచ్చినాది కోపపుర్ర కమలాబాయి కమలాబాయి పిరికడి అబాకు చేతులు పెట్టేరా భర్త మీద రోగడత ఉన్నది, భర్త మీద రోగడత ఉన్నది. కుక్కను ఎత్తనే ఉన్నది, కర్ర కుక్కను ఎత్తన ఉన్నది. ఓ చేసుకున్న భర్త నింబాల మంత్రి మీద బండారు పడితే పుట్టు పుట్టు అంటే నింబాల మంత్రి ఒక కర్ర కుక్కలు వేసింది ఆ కమలబాయి.
అయ్యో ఇది వారి దాకా నీ మొగడుండే ఇప్పటికి కుక్క కనబడుతుంది.
జనం జనం రెడీ
నీ అవ్వని ఇంకా లైట్ ఆగుతలేదు, ఇంకా లైట్ మీద పోయి పోరాదు.
గడిది కాకాలి. ఓ
బాబా ఈ కుక్క ఎవరు?
ఓ ఎవరి దాకా కుక్క లేదు, ఈ కుక్క ఎక్కడ అంటావా? ఈ కుక్క నా కుక్కేరా.
నీ కుక్క అంటే
ఎన్ని రోజుల బట్టి లేని కుక్క ఇయ్యాలని వచ్చిందా?
ఎప్పుడు చదువుకుంటున్నావు ఏంది ఇది?
ఆ ఎన్నడు మీ ఇంట్లో కుక్క కనలేదు, ఈ కుక్క ఎక్కడ అంటావురా? ఈ కుక్క నా కుక్కేరా.
నీ కుక్కేనవ్వా? ఇది వరకు కుక్క లేదు.
నా మొగుడు నా మొగుడు నింబాల మంత్రిరా.
అయ్యో నీ మొగడు కుక్క.
నా మొగుడు కుక్క అవుతారా?
మరి కుక్కని చేసినప్పుడు కుక్క కదా,
అంతేనా? అయితే ఇంటాడంటావా నా మాట?
గా మొగని కుక్క చేసుకుంటున్నావా?
అయితే ఇప్పుడు మనం లేపితే మళ్ళీ ఇంటాడంటావా?
కాడా మరి ఇంటడు కావచ్చు.
ఇంటాడా? ఇంటాడు. అంటే భర్త మాట భార్య వినాలి, భార్య మాట భర్త వినాలే.
ఆ ఇంటడు కావా మంచి.
తప్పకుండా ఈ మాట నా మాట వింటాడంటావా? సరే మంచి ఎరుకున్నది కమలబాయి, ఇప్పటికల్లా నా భర్త నా మాట వినకపోతాడా అన్నది కమలబాయి. ఏ గొర్రెల బండారు బట్టి బిరికడి యాపాకు బట్టి భర్త మీద భర్తనే ఉన్నది, బాయి భర్త మీద భర్తనే ఉన్నది.
అయ్యో రామ రఘువర అయ్యో రామ రఘువర చాల్బాయి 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 చాల్బాయ్ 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 నిమ్మల మంత్రి నీ ఎత్తన ఉన్నది.
చూడు ఎప్పుడో ఇంబాల ఇంబాల మంత్రి నీ ఎత్తనం ఉన్నది. అలా
ఏ వీనికి ఇంకా మానవులే సిగ్గులేదు.
నవగ్రో నవగ్రో నా
అబ్బా
నవ్వకురా నాశనం అవుతుంది.
అబ్బా,
ఇదివరకు నువ్వేమైనా ఎరికేనా?
ఏమైందిరా కుక్క?
నువ్వు అప్పుడు మనిషి ఇప్పుడు మనిషి అయినా కాబట్టి నువ్వు వెళ్తలేదు. ఇదివరకు నువ్వేమైనా ఎరికేనా?
ఏమైందిరా?
నిన్ను కర్రె కుక్కని చేసింది నీ భార్య.
దేహే ఏ కుక్కలేదు కానీ నీతోనేమవుతుంది? ఊదు కాలది పీరులేవది.
ఆగో
ఆ ఉల్లిగడ్డ నీ ఊదు కాలది పీరులేవది, ఉల్లిగడ్డ పెసరప్పు ఉడకదు.
నాతోటి నాతోటి
చల్ నీ అవ్వందు అవ్వందు నువ్వెంత నీదే
కుక్కర్లో పెడుతురు కదా.
అయితే గంట బట్టి వంట వేసుకున్న దాన్ని నీతోటి ఊదుగాడు పీరు లేవదా?
ఏయ్
నీతోనేమవుతుంది?
నేను ఊదుగాడు బిడ్డ పీరు లేపిస్తారా?
ఏయ్
ఊదుగారులే పీరు లేసుడే గదుడు అన్నది అమలవాయి.
ఆ ఆ ఆ ఏయ్
నేనే మాయలా కారడి నా పేరే మాయలా కారడి, నేనే మాయలా కారడి నా పేరే మాయలా కారడి, నవ్వులు కాదు నా కారడి నా మైమల చూడు నా కారడి, నవ్వులు కాదు నా కారడి నా మైమల చూడు నా కారడి.
నవ్వులు కాదు నా గారడి, నా మైమలు చూడు నా గారడి.
అది కట్టు వారంత కట్టురా, అది కట్టు వారంత కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా.
ఆనంద కట్టురా, అది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూతల్లి కట్టురా, భూమి కట్టు భూతల్లి కట్టురా, పూజటోళ్ళ సూపులు కడతారా, గడికున్న గడి మైసులు కడతా, గడికున్న గడి మైసులు కడతా, అల్లల్లో నా ఎల్లుని కడతా, కట్టువాటు గుండెలు కడతారా, కాని గొంతులు కడతారా, ఊడలమ్మ జడలమ్మని కడతా, ఊరుగాత పోషమ్మని కడతా.
యాయ్ సుచ్చటాని సూపులు కడతారా, గడికున్న గడివెత్తిని కడతా, గడికున్న గడివేసిన కడతా, అల్లల్లున్న ఎల్లుని కడతా, కట్టుబోతు గుండెలు కడతారా, యాయ్ మంత్రకాని గొంతులు కడతారా, ఊడలమ్మ జడలమ్మని కడతా, యాయ్ ఊరుగా చెప్పమ్మ కడతా. నేనే మాయలా కారడి నా పేరే మాయలా కారడి,
నేనే మైలా గారడి, నా పేరే మైలా గారడి,
నేనే మాయలా కారడి నా పేరే మాయలా కారడి.
నేనే మైలా గారడి, నా పేరే మైలా గారడి.
ఇక్కడ దయా బాకు పట్టేరా, గోరంతా బండారు పట్టేరా, చేలు భర్త మీద అరవత్త ఉన్నది, చేలు పుట్టు పుట్టు ఇంబాల మంత్రి ఎర్రగాడి దీని ఎత్త ఉన్నది, కర్రగాడి దీని ఎత్త ఉన్నది.
ఇక్కడంతా అయ్యా బాగు పట్టానా, అంతా బండారు పట్టానా, భర్త మీద ఆరోపడతా ఉన్నా. చాల్బాయ్ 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 కర్రగాడి నీ చేస్తా ఉన్నది, కర్రగాడి నీ చేస్తా ఉన్నది.
అలలలలలలల
ఏ నీ అక్కని మాత్రాలు పాడుగాను.
మొత్తుకోనరా
గాడికి కూడా మొత్తుకోవత్తలేదు.
ఇక అట్లనే ఉంచి ఈ ఊరు సాకులకు అప్పయ్య.
బాబా వీళ్ళెవరు?
ఓ గాడిది.
నీ ఇదివరకనే కుక్క మొగడు, ఇప్పుడేమో గాడిద మొగడా?
గాడిది.
ఇట్లా ఎన్ని మారుతావు మరి?
అయితే గాడిదని మొగడు చేస్తా, మొగడు అంటే మొగడు అవుతాడు
గా గాడిదని మొగడు మొగడిని గాడిదని చేస్తావా? రేపు నువ్వేమంటారు? గా తోపటి పోతే గా ఫలాని కమలబాయి భర్త గాడిద మొగడాట గాడిద మొగడాట అంటే నీకు ఇచ్చేది మానవ అనిపించదావా?
కమలబాయి. ఓహో భర్త గాడిద అయితే నా గాడిదకి నా భర్త గాడిద మొగడు అవుతాడు.
నేను ఉన్నవాడికి చేస్తే మరి ఇప్పుడు
అంతేనా? అయితే కమలబాయి భర్త గాడిదైనట్టే లోకం పేర్లు పెడతారంటావా?
పెట్టు రావా,
అందుకొరకు ఇప్పుడు ఏం చేయాలరా?
మనిషిని చేసుకో.
ఇక్కడ అంటే ఇంటాడంటావా?
ఏ ఇంటడిగా
ఇంటడు.
నీకు దండ వల్ల పెడతానమ్మా కమలబాయి,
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 నన్ను మనిషిని అయ్యరాదే కమలబాయి,
మళ్ళా మనిషిని అయ్యరాదే కమలబాయి,
మంత్రాలు వస్తాయంటే
నన్ను మనిషిని అయ్యరాదే కమలబాయి,
నన్ను మనిషిని అయ్యరాదే కమలబాయి,
ఓ బామ కమలబాయి నన్ను మల్ల మనిషిని అయ్యి నేను నీ మాట వింటానమ్మా కమలబాయి,
నీకు మంత్రాలు వస్తాయంటే కమలబాయి.
నేను నీ మాట వింటానమ్మా కమలబాయి,
నీ నీ మాట వింటానమ్మా కమలబాయి.
నేను నీ మాట వింటానమ్మా కమలబాయి.
కమలా తప్పకుండా వింటా,
వింటావా? వింటావా? పెళ్ళం మాటలు పట్టుకున్నోడు పేరు కత్తాడు, అవునా కాదా?
అంతే అంతే.
పెళ్ళం మాటలు పట్టుకున్నోడు పేరు కత్తాడు. అవ్వయ్య మాటలు పట్టుకుంటేనే అడుగు పడతాడు ఎవడైనా.
నడిచేదే కదా
విద్య గురువు పెద్ద గురువు, విద్య గురువు పెద్ద గురువు, పిల్లవే పెద్ద గురువు అన్నాడు
పెళ్ళం పెద్ద గురువు
విద్య
కాదు.
ఏందమ్మా, నువ్వు ఆటమైన గురువు.
గురు బుద్ధి గురు
వింటావు కదా నా మాట?
తప్పకుండా వింటా, నువ్వు చెప్పినట్టు వింటా.
వింటావు కదా? సరే మంచిది అనుకున్నది కమలబాయి. నా భర్త ఇగనన్న నా మాట వినకపోతాడు అనుకున్నది కమలబాయి. తిరిగడి ఆబాకు బట్టి గొర్రెల బండారు బట్టి భర్త మీద కొడితే ఎప్పటో గాడిది మాయమాయి నింబాల మంత్రి పుట్టిండు తల్లులారో.
ఏ
నాద ఇప్పటి
అమ్మా.
ఏ.